హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి సగ్గుబియ్యం చూపిస్తున్నానని చూస్తున్నారా అండి? ఈరోజైతే సగ్గుబియ్యంతో లడ్డు చేసుకుందాము. బాడీ హీట్ అంతా తగ్గించేస్తుందండి. సమ్మర్లో కానీ ఇది తీసుకున్నామంటే హెల్త్కి మంచిది, హీట్ తగ్గుతుంది, బాగా చలువ చేస్తుంది కదండి సగ్గుబియ్యము. నేనైతే ఇలా సన్న సగ్గుబియ్యం తీయేసుకున్నాను. ఇలా కాకుండా కానీ పిండి సగ్గుబియ్యం వస్తాయి కదండి, అవి కూడా తీసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం అయితే నైట్ అంతా నానబెట్టేసుకోవాలండి. అదే పిండి సగ్గుబియ్యం అయితే కానీ ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది లడ్డూకి. చూడండి, నేను ఒకసారి బాగా కడిగేసి తీసుకున్నాను. ఇదైతే హోల్ నైట్ అంతా నానబెట్టుకోవాలండి. గట్టిగా వస్తాయి కదండి ఈ సగ్గుబియ్యము, కాబట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి వీటిని. చూసారా? ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని నైట్ అంతా అలా పక్కకు పెట్టేద్దాము. పిండి సగ్గుబియ్యం అయితే కానీ ఫైవ్ అవర్స్ ఉంటే చాలండి. ఇదిగో చూడండి, నైట్ అంతా నానింది, బాగా మెత్తగా వచ్చాయి కదా. ఇదిగో చూడండి, బాగా నానాయి ఇవి. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా వంచేసుకుందాము. వాటర్ ఉండకూడదు, వాటర్ మొత్తం వంచేసుకుందాము. మీ మీ దగ్గర కానీ పిండి సగ్గుబియ్యం ఉంటే కానీ అవి కూడా తీసుకోవచ్చు. అవైతే ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. సేమ్ ఇది ఎలా చేస్తానో అది కూడా అలాగే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా కూడా వంచేసుకుందాము. ఇప్పుడు బాండిల్ పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి పట్టని వాళ్ళు ఉంటారు కదండి కొంతమంది, అలాంటి వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేసాను. నెయ్యి వేసుకొని మనం వాటర్ అంతా వంచేసుకున్న సగ్గుబియ్యం తెచ్చాను చూడండి, వాటర్ మొత్తం వంచేసాను. ఇది అందులో వేసేద్దాం. ముప్పావు కప్పు తీసుకున్నానండి నేనైతే ఇవి. చూడండి, మొత్తం వేసేసాను కదా. ఇప్పుడు దీన్ని ఆ నేతిలోనే వేపుకోవాలి నీట్గా, బాగా నేతిలోనే వేపుకోవాలి. వాటర్ అయితే వేయకూడదు, అది వాటర్లో ఉడకబెట్టకూడదండి, నేతిలోనే వేపుకోవాలి. మనకు వాటర్ సరిపోదు అన్నప్పుడు పక్కనే కొద్దిగా వాటర్ పెట్టుకొని అలా చల్లుకుంటూ కలబెట్టుకోవాలి. నేనైతే ముందుగా పెట్టుకున్నాను. ఫస్ట్ నేతిలో బాగా వేపుకుంటూ ఉండాలి. వాటర్ సరిపోదు అడుగడతా ఉంది అనుకున్నప్పుడు కొద్దిగా అలా వాటర్ చేత్తో తీసుకొని చల్లుకోవాలి. ఒకసారిగా పోయకూడదండి, చల్లుకోవాలి లైట్గా అలా. వేగటానికి టైం పడుతుంది కానీ సిమ్లోనే పెట్టుకోవాలండి, మీడియం కానీ హై కానీ పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి ఇది. ఇదిగో చూడండి, వాటర్ చల్లుతున్నాను. అలా కొద్ది కొద్దిగా అలా చల్లుకుంటూ వేపుకోవాలి.
కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్గా ఉంటుందండి, తినచ్చు, బాగుంటుంది. సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది మొత్తం కంప్లీట్ అవటానికి. వన్ వీక్ వరకు పెట్టుకొని తినచ్చండి. ఇవి చాలా బాగుంటాయి, బయట పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా అవసరం ఉండదు. హెల్త్కి మంచిది ఇది. చూడండి, ఇలా చల్లుకోవాలి కావాల్సినప్పుడల్లా. ఈ సమ్మర్లో బయట తిరుగుతూ ఉంటారు పని మీద, పిల్లలు ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. బాడీ అయితే హీట్ అయిపోతుంది కదండి, చాలామంది ఇబ్బంది పడతారు బాడీ హీట్ అవుట్ అయిపోయి. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటివి తిన్నారంటే బాగా కూల్ చేస్తుంది అనమాట. చూడండి, సగ్గుబియ్యం ఇంకా ఉడకాలి. చుట్టూ ఉడికిపోతుంది, సెంటర్ పార్ట్ మాత్రం వైట్గా ఉంటుంది, అది కూడా మనకి మెత్తగా రావాలన్నమాట. చూడండి, నీళ్ళు లేవు కదా, ఇప్పుడు కొద్దిగా చల్లుకుందాము. బాండిలు అడగట్టేస్తుంది కదండి. ఇదిగో చూడండి, కొద్ది కొద్దిగా అలా చల్లుకోవాలి సరిపోనప్పుడంతా, ఒకసారిగా మాత్రం పోయకూడదు. చాలా బాగుంటుందండి ఇది సగ్గుబియ్యపు లడ్డు. మేమైతే ఇష్టంగా తింటాం బాగా. సమ్మర్లో ఎక్కువ చేసుకుంటారండి ఇవి. బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి చల్లుకుందాము. చూడండి, ఉడుకుతుంది కదా, కొంచెం దగ్గరకు వస్తుంది. బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాలన్నమాట మన లడ్డు. ఎలా అంటే ఆత్రేయపురంలో పూతరేకు ఎంత ఫేమస్ అండి, అది నోట్లో పెట్టుకుంటే ఎలా కరిగిపోతుందో మన సగ్గుబియ్యపు లడ్డు కూడా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోవాలన్నమాట. ఆ విధంగా చేయాలి మనం. చూసారా, ఎక్కడిగానే బాండలు కతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది కదా. ఇలా సరిపోనప్పుడంతా వాటర్ కొద్దిగా అలా చల్లుకుంటూ చేసుకున్నామంటే ఎక్కడిగానే అడుగట్టదండి, నీట్గా ఉంటుంది. హెల్త్కి మంచిది కదండి ఇది. బాగా కలుపుకుంటూ ఉండాలి. దగ్గర పడుతుంది, ఇంకొక టూ మినిట్స్ ఉంటే మనకి ఇది రెడీ అవుతుంది. ఇలానే కలుపుకోవాలి. మధ్యలో అలా ఆపేసుకొని పక్కన పని చూసుకున్నామంటే ఇది అడగట్టేస్తుందండి. దీని దగ్గరే ఉండి కలబెడుతూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఇప్పుడు కొంచెం మెత్తబడిపోయింది బాగా. చూడండి, దగ్గరికి ముద్దగా అవుతుంది కదా.
ఆయిల్ నెయ్యి అంతా కూడా మనకి సైడ్లో వచ్చేస్తుంది. ఇది ఉడికిపోయి మెత్తబడుతుంది. ఇలాగే కలుపుకుంటూ ఉందాము, గడ్డలు లేకుండా అలా నీట్గా కలుపుకోవాలి. అదిమినట్టుగా అలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు పిల్లలు. ఇప్పుడు బెల్లం వేసుకుందాము. ముప్పావు కప్పు కదండి మనం సగ్గుబియ్యం తీసుకున్నాము, అదే కొలతగా బెల్లం కూడా వేసుకుందాం. వేసాక కూడా మళ్ళీ కలుపుతూనే ఉండాలి. మనకి ఇదంతా కరగాలి కదండి. నీట్గా బాగా కలుపుకోవాలి. నేనైతే బెల్లం వేసానండి. బెల్లం వద్దు అనుకున్న వాళ్ళు షుగర్ కూడా వేసుకోవచ్చు, సేమ్ కొలతనే. కానీ షుగర్ కన్నా కూడా బెల్లం వేస్తేనే టేస్ట్ ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ బెల్లం వేసుకుంటే కానీ హ్యాపీగా తినచ్చు కదండి. చక్కెర వేస్తే ఆ చక్కెర అంటారు. ఇలా ఉంటలు లేకుండా అలా కలుపుకోవాలన్నమాట. తిప్పినట్టు కొంచెం అలా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఎటువంటి భయం లేకుండా డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా బాగా తీసుకోవచ్చు ఇది. ఇప్పుడు ఎలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను హాఫ్ స్పూన్ వరకు. ఎలాచీ ఫ్లేవర్ బాగుంటుంది కదండి. వేసి ఇలా బాగా తిప్పుతూ ఉండాలన్నమాట. బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇది కొద్దిగా అలా గట్టిగా వచ్చే వరకు అలా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇందులో నేను కొన్ని గింజలు అయితే వేస్తున్నానండి. ఇదిగో చూడండి, పుచ్చకాయ గింజలు, గుమ్మడికాయ గింజలు వేస్తున్నాను ఇందులో. అలా చల్లేసుకొని బాగా కలుపుకోవాలి. పుచ్చకాయ గింజలు, గుమ్మడికాయ గింజలు వేసానండి ఇందులో. మీకు ఇష్టమైతే కానీ మామూలుగా బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేస్తున్నాను. అవైతే పిల్లలు తింటారు కానీ వీటి ఇవైతే కొంచెం చప్పగా ఉంటాయని చెప్పి తినరు కదండి పిల్లలు. ఇలా స్వీట్లో వేసామంటే హ్యాపీగా తినేస్తారు వాళ్ళు. టేస్ట్ ఉండదు పోమా అంటారు కదా కొంతమంది పిల్లలు, మానం చేస్తారు కదా చప్పగా ఉంది టేస్టే లేదనేసి. అలాంటి పిల్లలకి ఇలా మనం స్వీట్లో వేసి ఇచ్చేసామంటే హ్యాపీగా తినేస్తారనమాట. ఆరోగ్యం మంచిది కదండి. సరిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. చూసారా, మనకు కరెక్ట్గా వచ్చింది. స్టవ్ కట్టేసుకుందాము.
ఆ స్టవ్ కట్టేసిన హీట్తోనే ఒక హాఫ్ మినిట్ పాటు అలా నీట్గా కప్ కలబెట్టేసుకుందాం. అలా తిప్పినట్లుగా కలబెట్టాలండి. అప్పుడే మనకి ఏమన్నా అందులో ఉంటలు ఏమన్నా ఉంటే కానీ మొత్తం కూడా పోతాయి. బాగా మెత్తగా అయిపోయింది, మనకి లడ్డూకి రెడీ అయిపోతుంది ఇది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి రాయేసుకొని అందులోకి అది వేసుకుందాం. సగ్గుబియ్యం అంతా కూడా ఇందులోకి వేసుకుందాం. చూసారా, బాండిల్కి ఎక్కడ కానీ అడగంటలేదు, నీట్గా వచ్చేసింది కదా. మనం వేసిన టూ స్పూన్సే అండి గీ వేసింది కూడా. చూడండి, ఫ్యాన్ కింద పెట్టేసుకొని కొంచెం అలా గట్టిగా వచ్చే వరకు ఆరబెట్టేసుకుందాము. మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇలా కలబెడుతూ ఉండాలండి, ఎందుకంటే పైన చల్లబడిపోతుంది, కింద వేడిగానే ఉంటుంది కదా, అందుకని కాస్త అలా కలబెడుతూ ఉండాలి. కలబెట్టేసి అలా వదిలేద్దాము. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంటే చాలండి, చల్లారిపోతుంది. ఇదిగో చూడండి, ఒక టూ త్రీ టైమ్స్ అలా కలబెట్టామంటే సరిపోతుంది. గట్టిపడింది చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. వన్ వీక్ వరకు పెట్టుకొని తినచ్చండి వీటిని, ఏం చెడిపోదు, బాగుంటుంది. స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయటే ఉంచి తినచ్చు. ఇప్పుడు మనకి లడ్డుకు రెడీ అవుతుంది. ఇదో చూడండి, చుట్టటానికి వస్తుంది కదా. ఇదిగో కొంచెం అలా గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టు లడ్డు నొక్కామంటే బాగా వస్తుందండి గుండుగా. చూడండి, లడ్డు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి పెట్టేసుకుందాము. ఇలా కొద్దిగా అదిమినట్లుగా చేసామంటే కానీ మనకి బాగా వస్తుంది, నీట్గా వస్తుందండి, గుండుగా వస్తుంది బాగా. చూడండి, ఇలా మొత్తం అన్నింటినీ ఇదే విధంగా చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగో చూడండి, పిల్లలు ఆడుకుంటూ వస్తూ పోతూ తినేసేయచ్చు అన్నమాట. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయి లడ్డూలు, సగ్గుబియ్యం బెల్లం లడ్లు. చూసారా, చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, మీ పిల్లలకి పెట్టండి. ఇదిగో చూడండి ఎంత స్మూత్గా ఉంది, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. చూసారా, చాలా బాగుంది, టేస్టీగా ఉంది. మా బాబు అయితే అప్పుడే టేస్ట్ కూడా చూసేశాడు. ఇదిగో చూడండి ఎంత మెత్తగా వచ్చిందంటే అంత బాగుంది. ఇది ఆరే కొద్దీ ఇంకా కొంచెం గట్టిపడుతుంది. చూస్తున్నారు కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. సగ్గుబియ్యం బెల్లపు లడ్డు ఆత్రేయపురం పూతరేకు కంటే కూడా చాలా బాగుంటుంది మన సగ్గుబియ్యం లడ్డు.